సార్ లవ్ యూ సార్ మాకు మొరాకన్ సెట్కి మంచి ఆర్టిస్టులు తీసుకొచ్చారు మీరు ఐ లవ్ యూ చెప్తా చెప్తా తమ్ముడు అలాగే నా తమ్ముడు తేజస్ అచ్చా గారు త్రీ ఇయర్స్ ఒక త్రీ ఇయర్స్కి అప్పుడు ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ అలా మేము బయటకి కలిసినప్పుడు తమ్ముడు కలిసి చెప్పారు నువ్వు నాకు ఎప్పుడు ముచ్చటగా ఉంటావు నాకు అప్పుడు అప్పుడు బాబు ధైర్యం బుట్టి ఎద్దా టూ వన్ టూ ఇయర్స్ అయింది అప్పుడు నేను తమ్ముడు నవ్వుతూ ఉంటే చిన్నప్పటి నుంచి చూసి చిన్నప్పటి నుంచి ఆ క్యూట్గా చూసి నేను ఎప్పుడు తమ్ముడు తమ్ముడు నవ్వుతూ ఉంటే నాకు కొడుకు గుర్తుకు వస్తాడు అది అదే స్వచ్ఛమైన నవ్వుని ఇది ఎంత క్యూట్గా అది చిన్నపిల్లాడు నవ్వు అని చెప్పాను అండ్ ఆ టైంలోనే ఒక మాట ఇచ్చాను తమ్ముడు నువ్వు అంటే నాకు ఇష్టం మనస్ఫూర్తిగా నువ్వు పిల్లు నీ సినిమాకి ఏ క్యారెక్టర్ అయినా అన్నొచ్చి చేస్తాడు నీ కోసం అని చెప్పి మాటిచ్చాను అన్న నిజమానన్నాడు ఇదిగా తమ్ముడు నా చేయి మాట అన్నాను ఆరు నెలల తర్వాత తమ్ముడు చెప్పి వచ్చి అడిగాడు ఒక్క సెకండ్ గ్యాప్ ఇవ్వకుండా డైరెక్టర్ని పిలిచి విని ఇమీడియట్గా బ్లాక్ స్వాడ్గా మారాను థ్యాంక్ యూ తమ్ముడు కలిసి కష్టపడి ముందుకు వచ్చాం అలాగే పోస్ట్ ప్రొడక్షన్ కూడా బాగా వేడిగా జరుగుతుంది అండ్ అలాగే ఇందులో మీరు చూసారు తమ్ముడు బా బాంబే బెంగళూరు చెన్నై అంతా తిరిగారు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు తమ్ముడు చెప్పకుండా తమ్ముడు నువ్వు వదిలేసి వెళ్ళిపోయిన గ్యాప్లో మీ అన్న ఏం చేశాడు తెలుసా అదే తమిళ అదే మలయాళం అదే కన్నడ నీ అన్నే డబ్బింగ్ చెప్పేశాడు ఫస్ట్ టైం రాని భాషల్లో కూడా ప్రాక్టీస్ చేసి తమిళ్ తెలుగు హిందీ కన్నడ నాలుగు భాషల్లో డబ్బింగ్ చెప్పేశారు మీరందరూ ఎంకరేజ్ చేయాలి ప్రతి భాషల వాళ్ళు ఏదో కింద పడి బయట బయటపడి చేసావు ఒత్తులు కొవ్వొత్తులు తప్పు ఉంటే నాకు క్షమించండి వేరే లాంగ్వేజ్ల్లో ఈ సినిమా గొప్ప విజయం అవ్వాలని నా స్పెషల్గా తేజస్ అచ్చా గారి గురించి ఇంకొకటి చెప్పాలండి ఒక లవర్ బాయ్గా ఉంటూ ఒక కాన్సెప్ట్ సినిమాస్ చేసుకుంటూ సొంత గాలి మీద కష్టపడుతూ ఇండస్ట్రీలో బ్రతకడం చాలా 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 కష్టం అండి ఒక ప్రేమ ఒక ప్రేమ ఉంటే సరిపోదు ఆ పట్టుదల ఉండాలి దాన్ని తగ్గ తెలివితేటలు ఉండాలి అన్ని ఎప్పటికప్పుడు కొత్త విషయాలు నేర్చుకుంటూ ముందుకెళ్ళాలి ఆ అన్ని గుణాలు నీళ్ళు ఉన్నాయి తమ్ముడు నువ్వు నిజంగా యాక్షన్కి నువ్వు పడ్డ కష్టం ఒక నేను ఒక యాక్షన్ డైరెక్టర్గా ఒక యాక్షన్ యాక్టర్గా రియలీ హ్యాట్స్ ఆఫ్ మీరు పడిన కష్టానికి మీకు ఇది జస్ట్ స్టార్ట్ ఈ సినిమా పదింతలు తీసుకెళ్తున్నాను మనందరం దేవుడి వల్ల ఈ సినిమా యూ షుడ్ కీప్ కంటిన్యూ ఇంకా మీరై టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ పార్ట్స్ తీయాలని దేవుడు కోరుకుంటున్నారు అండ్ ఇంకోరు ముఖ్యంగా క్రితి ప్రసాద్ గారు మా ప్రొడ్యూసర్ గారు విశ్వాన్న మా ప్రొడ్యూసర్ని తీసుకుని రాకుండా మీరు డామినేట్ చేస్తున్నారు మా డైరెక్టర్ గారు మా కీర్తి క్రి క్రితి నా చెల్లెమ్మండి ఇద్దరు కష్టపడి అక్కడ పోస్ట్ ప్రొడక్షన్స్ వర్క్లోనూ దానివల్ల ఉండి రాలేకపోయారు అండ్ ఎక్కువ బయటికి రారు కాకపోతే వాళ్ళు వర్క్ అంతా రేపు మీకు సినిమాలో కనిపిస్తుంది ఇది మూడు అందరు సినిమా కష్టపడి చేస్తారు మేము మూడు సంవత్సరాలు బట్టి మేము కూడా అంత నమ్మకంతో సినిమాది వచ్చాం సెప్టెంబర్ పన్నెండున మిరాయ్ రిలీజ్ అయిపోతుంది డైరెక్టర్ ఒకటై చెప్పాడు మనోజ్ అన్న మీరు ఈ సినిమా చేసేటప్పుడు తొమ్మిది పుస్తకాలు మాత్రం ఈ బ్లాక్ స్వాడ్ చేతికి రాకూడదు ఒకవేళ వస్తే ఆ తర్వాత మీ యుద్ధం శ్రీరాముడితో ఉంటుందన్నారు నేను చెప్పాను బాబోయ్ అసలే దేవభక్తుడి శ్రీరాముడితో నేను ఎలా పోటీ పెడతాను స్వామి అంటే అన్న తొమ్మిది పుస్తకాలు దొరికినప్పుడు మీరు మనోజ్ కాదు బ్లాక్ స్వాడ్ కాదు మీరు రావణాసుడు అయిపోతారు పది తలల రావణాసుడు అప్పుడు రావణాసుని సంభరించాలంటే రాముడు రావాలి ఈ సినిమా కోసం ఎంతో ఎన్నో ఇతిహాసాస్ని ప్రతి ఒక్కటి చూసుకొని చాలా జాగ్రత్త తీసుకు తీసుకొని మన మైథాలజీ ఇది అంతా ముందు పెట్టారండి మీరు అందరూ మీరు అందరూ థియేటర్స్కి వెళ్ళి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు పైరసీకి నో చెప్పండి దయచేసి మన తెలుగు సినిమా మన తెలుగు స్టేట్లో కిర్రి ఎక్కిపోయే విజయం అవ్వాలి మీ సపోర్ట్తో అలాగే భారతదేశంలో వరల్డ్ వైడ్ సూపర్ హిట్ అవ్వాలి అలాగే విశ్వాన్ని అనుకునే ఈ ఫ్రాంచైజు ఇక్కడ ఆగకుండా మార్వల్ ఎంసీ వాళ్ళ యూనివర్స్ లాగా మన పిఎంఎఫ్ కూడా ఒక మార్వల్ యూనివర్స్ కంటే పెద్ద యూనివర్స్ ఫ్రమ్ ఇండియా వాళ్ళని ఆ భగవంతుడిని కోరుకుంటున్నానండి థ్యాంక్ యూ ఇంకా మా క్యాస్టింగ్ క్రూలో మా రైటర్ గారిని ఇంకెవరినైనా వంశీశేఖర్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ శ్రేయస్ మీడియా మీరు ఎప్పుడు అద్భుతమైన ఈవెంట్ చేస్తుంటారు లాస్ట్ మినిట్ అయినా సరే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇంకెవరైనా మర్చిపోయింటే అండ్

మహాబీర్ లామా ఈ భూమి మీద చెయ్యబోయే సంతకం థ్యాంక్ యూ అలాగే రేపు పొద్దున ఈరోజు వైజాగ్ స్టేజ్ మీద అనౌన్స్ చేస్తున్నాను రేపు పొద్దున లెవెన్ ఫార్టీ ఫైవ్ ఏఎం కి అలారం పెట్టుకోండి బ్రదర్స్ తమ్ముళ్ళు మిరాయ్ టికెట్స్ బుకింగ్స్ ఓపెన్ అవుతున్నాయి రేట్లు కూడా మీకు నచ్చినట్టు ఉంటుంది మా తమ్ముడు వచ్చి చెప్తారు అలాగే రెండు వారాలు ఉంది రెండు వారాలు ఈ సినిమా హౌస్ ఫుల్స్ పెట్టడం పెట్టాల్సింది బాధ్యత మీది ఎందుకంటే ఆ తర్వాత ఓ వస్తుంది అమ్మయ్య దేవుడు రెండు వారాలు గ్యాప్ పెట్టారు స్వామి నాకు చాలా చాలా ఆనందమే ఉంది ఒకే నెలలో నేను ఎంతో ప్రేమించే నా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్నయ్యకి ఆ అన్న సినిమా ఓజీ మా సినిమా మిరాయ్ ఒకే నెలలో రావడం అబ్బా సూపర్ కిక్ అసలు అలాగే కిష్కింద పూరి మాతో పాటు రిలీజ్ అవుతుంది సినిమా తమ్ముడు బెల్లం గుండె సాయి చేస్తున్నాడు దాంట్లో ఆ సినిమా కూడా పెద్ద విజయం అవ్వాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను మిరాయిది అది వేరే వేరే జానర్స్ సినిమాలు బాగుంటే మూడు నెలలు సినిమాలు కూడా సూపర్ హిట్ అవుతాయి మా అన్ని సినిమాలు హిట్ చేస్తారని కోరుకుంటూ అలాగే మీతో పాటు నేను కూడా ఓజీకి ఎదురు చూస్తున్నాను మా సినిమా హిట్ అయిందని దాన్ని చూసుకుందాం లవ్ యూ ఆల్ అండ్ మౌనిక మౌనిక అండ్ ధైరవ్ థ్యాంక్ యూ మూడు సంవత్సరాలు ఏ క్వశ్చన్ అడగకుండా ఒకే సినిమా వీడు అసలు సినిమాలో చేస్తాడని కూడా డౌట్ లేకుండా ఒక గట్టిగా నమ్ముకొని ఒక సినిమా చేస్తున్నా అంటే నిలబడారు నిజంగా నేను ఈరోజు ఇంత బలంగా నిలబడి ఉన్నానంటే మీ సపోర్ట్ మోనికా ధైర్యం లవ్ యూ నాన్న థ్యాంక్ యూ నా ధైర్యే నా బిగ్గెస్ట్ ఫ్యాన్ బ్లాక్ స్పాట్కి నాకు కాదు థ్యాంక్ యూ ఆల్ థ్యాంక్ యూ లవ్ యూ ఆల్ వందే మాత్రం థ్యాంక్ యూ